అయ్యా కనకమేడలా, సినిమాల స్టేజీపై politics అవసరమా? వైసీపీ ర్యాంప్ మొదలు పెట్టింది. పాపం వారి పరిస్థితి ఏంటో నోరు అదుపులో పెట్టుకోకపోతే రిజల్ట్ ఎలా ఉంటుందో అలేఖ్య చిట్టి పికిల్స్ అక్కను అడిగినా, మాస్ కా దాస్ విశ్వక్ సేన్ని అడిగినా చెబుతారు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందన్న విషయం వారికి బాగా అర్థమైంది. వీరి ప్రత్యక్ష ఉదాహరణలు చూసిన తర్వాత కూడా డైరెక్టర్ కనకమేడల రెచ్చిపోయారు. ఈయన నిర్వాకంతో ఇప్పుడు boycott Bhairavam hashtag full trend అవుతోంది. డైరెక్టర్ మిస్టేకికి ముగ్గురు హీరోల పరిస్థితి అయ్యో పాపం అన్నట్టు మారింది. ఓ పక్క వైసీపీ ఫ్యాన్స్, మరోపక్క మెగాస్టార్ ఫ్యాన్స్ సోషల్ మీడియాను హోరెత్తించటంతో కవర్ డ్రైవ్కి దిగి మరీ తిట్లు తింటున్నాడు డైరెక్టర్ కనకమేడల. ఇంతకీ ఇతను ఏం చేశాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఫుల్గా చూసేయాల్సిందే. సినిమాలు వేరు, రాజకీయాలు వేరు. రెండింటినీ మిక్స్ చేయటం కరెక్ట్ కాదు. కానీ కొంతమంది సినిమా స్టేజిపై రాజకీయాలు మాట్లాడి కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు. వారి సొంత అభిప్రాయాన్ని స్టేజుపై వెల్లడించి చేజేతులా సినిమాను చంపేసుకుంటున్నారు. మొన్నటికి మొన్న లైలా సినిమా ప్రీ రిలీజ్ వేడుకలో 30 years industry Prithvi politics మాట్లాడి చేజేతులా సినిమాని ఫ్లాపయ్యేలా చేసుకున్నాడు. ఇప్పుడు Bhairavam cinema director Vijay Kanakamedala politics మాట్లాడి సినిమాని డేంజర్ జోన్లో పడేసుకున్నాడు. మంచు మనోజ్, నారా రోహిత్, బెల్లంకొండ శ్రీనివాస్ ప్రధాన పాత్రల్లో నటించిన సినిమా భైరవం. ఈ సినిమా ఎప్పుడో రిలీజ్ కావాల్సింది. కానీ పలుమార్లు వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఆఖరికి ఈ నెల 30న మూవీ థియేటర్లోకి రాబోతోంది. దీంతో మూవీ టీం వరుస ప్రమోషన్స్ కార్యక్రమాలు చేపట్టింది. ఇటీవల ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ని ఏపీలో పెద్ద ఎత్తున నిర్వహించింది. అయితే ఆ స్టేజిపై దర్శకుడు విజయ్ కనకమేడల చేసిన కామెంట్స్ కాంట్రవర్సీకి దారితీశాయి. ధర్మాన్ని కాపాడటం కోసం ఎప్పుడూ ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. కరెక్టుగా సంవత్సరం క్రితం మన రాష్ట్రంలో ధర్మాన్ని కాపాడటం కోసం ఒకరు వచ్చారు అని సినిమా ఈవెంటులో పొలిటికల్ కామెంట్స్ చేశాడు. దీంతో ysrcp శ్రేణులు విజయ్ కామెంట్స్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. సందర్భం లేకపోయినా ఎందుకు రాజకీయాలు మాట్లాడుతున్నారంటూ మండిపడుతున్నారు. భైరవం సినిమాను బహిష్కరించాలంటూ బాయ్కాట్ భైరవం అనే హ్యాష్ ట్యాగును ట్విట్టర్లో వైరల్ చేస్తున్నారు. విజయ్ నోటి దురుసు కారణంగానే ఈ వివాదం చెలరేగింది. ఇదిలా ఉంటే మరోవైపు మెగా ఫ్యాన్స్ కూడా విజయ్పై మండిపడుతున్నారు. దానికి కారణం కొన్నేళ్ల క్రితం ఫేస్బుక్లో విజయ్ పెట్టిన ఒక పోస్టే. విజయ్ కనకమేడల ఫేస్బుక్లో 2011లో చిరంజీవి, రామ్చరణ్లపై ఒక పోస్టు పెట్టాడు. హిందీలో అమితాబ్, అభిషేక్ కలిసి నటించిన పా సినిమా పోస్టర్ని మార్ఫింగ్ చేసి చిరంజీవి, రామ్చరణ్ ముఖాలను వాటిపై అతికించారు. ఆ పోస్టర్కి ఛా అనే టైటిల్ పెట్టి సామాజిక న్యాయం సమర్పించు ఛా అని వ్యంగ్యంగా రాసుకొచ్చాడు. ఇప్పుడిదే మెగా ఫ్యాన్స్ ఫైరవ్వటానికి కారణమైంది. చిరంజీవి, రామ్చరణ్లను ఇంత దారుణంగా అవమానిస్తావా అంటూ మెగా ఫ్యాన్స్ అతనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
విజయ్ దర్శకత్వం వహించిన భైరవం సినిమాను బహిష్కరించాలని మెగా ఫ్యాన్స్ పిలుపునిచ్చారు. సోషల్ మీడియాలో బాయ్కాట్ భైరవం ట్యాగ్ ట్రెండ్ కావటంలో విజయ్ కనకమేడల దీనిపై రియాక్టయ్యాడు. అందరికీ గుడ్ ఈవినింగ్ అండీ అంటూ సుదీర్ఘమైన పోస్టు పెట్టాడు. మెగాస్టార్ చిరంజీవి అభిమానులకి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకి, mega power star Ram Charan అభిమానులకి అందరికీ గుడ్ ఈవినింగ్. మేము మే 18న భైరవం ట్రైలర్ రిలీజ్ చేశాం. అప్పటి నుంచి నా మీద సోషల్ మీడియాలో కొంచెం ట్రోలింగ్ జరుగుతోంది. దానికి ముందు నుంచి కూడా మెగా అభిమానుల నుంచి నాకు సపోర్టుగా ఉన్నారు. కానీ ఈ రోజు నాకు తెలియకుండా ఒక 30 నిమిషాల నుంచి మెగా అభిమానుల వైపు నుంచి కూడా ట్రోల్ జరుగుతున్నట్టు తెలిసింది. ఎప్పుడో 2011లో ఫేస్బుక్లో ఒక పోస్టు పెట్టానని ట్రోల్ చేస్తున్నారు. అది నేను పెట్టిన పోస్టు కాదు. ఏదో జరిగింది, హ్యాకై ఉంటుందని పోస్ట్ చేశారు. అలాగే నేను అందరు హీరోలతో పనిచేశాను. ఎక్కువ పని చేసింది మెగా హీరోలతోనే. మెగా హీరోలందరితోనూ నాకు సాన్నిహిత్యం ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ సినిమాకు నేను పనిచేశాను. అప్పుడు నన్ను కళ్యాణ్ బాగా సపోర్ట్ చేశారు. అదే సమయంలో సాయిధరమ్ తేజ్ను కూడా పరిచయం చేసి మంచి కథ ఉంటే డైరెక్షన్ చేసుకో అన్నారు. తేజ్తో నాకు మంచి అనుబంధం ఉంది. ఆయన నన్ను అన్నా అన్నా అని సంబోధిస్తారు. అలాంటిది నేను మెగా అభిమానులను ఎందుకు దూరం చేసుకుంటానండీ? అందరిలాగే నేను కూడా చిరంజీవి సినిమాలు చూసి, పవర్ స్టార్ సినిమాలు చూసి ఇండస్ట్రీకి వచ్చాను డైరెక్టర్ అవుదామని. అటువంటిది నేనెందుకు వాళ్ళను దూరం చేసుకుంటాను? అలాంటి తప్పు ఎందుకు చేస్తాను? నా సోషల్ మీడియా పేజీలో పోస్టయింది. తెలిసో తెలియకో జరిగింది. అది హ్యాకైంది. అయినా కూడా నా సోషల్ మీడియా పేజీ కాబట్టి బాధ్యత తీసుకుంటున్నాను. ఇంకొకసారి ఇలాంటివి రాకుండా చూసుకుంటాను. ఎప్పటికప్పుడు క్రాస్ చెక్ చేసుకుంటాను. ఎందుకంటే ఒక పక్కన నా సినిమాపై ట్రోలింగ్ జరుగుతోంది. ఈ క్రమంలో ఎవరైనా హ్యాక్ చేసి ఉండొచ్చు. కాబట్టి ఇలాంటి తప్పు ఇంకొకసారి జరగదు. దానికి నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఇంకోసారి ఇలాంటి తప్పులు జరగవు. మెగా అభిమానులందరికీ మీలో ఒకడిగా నేను హామీ ఇస్తూ మనస్ఫూర్తిగా క్షమాపణ చెబుతున్నాను అంటూ రాసుకొచ్చారు. కానీ ఈ సుదీర్ఘ పోస్టులో వైసీపీ శ్రేణులను మాత్రం ఎక్కడా మెన్షన్ చేయకపోవటం రాజకీయంగా అగ్గి రాజేస్తూనే ఉంది. కానీ మెగా ఫ్యాన్స్ మాత్రం హ్యాకింగ్ అనేది పచ్చి అబద్ధమని, 2011లో నువ్వెవరో కూడా తెలియదు. నీ అకౌంటుని ఎలా హ్యాక్ చేస్తారు? ఒకవేళ చేసినా 14 ఏళ్లుగా నీ ఫేస్బుక్ను చెక్ చేసుకోలేదా? అని మెగా ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. దీనికి తోడు ఈ పోస్టులో ఎక్కడా వైసీపీ గురించి మెన్షన్ చేయకపోవటం మరింత అగ్గిని రాజేస్తోంది. మరి ఈ వివాదం ఎంతవరకు వెళ్తుందో ఏంటో చూడాలి. ఈ సినిమా రిజల్ట్ మీదే మంచు మనోజ్, బెల్లంకొండ శ్రీనివాస్ ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. నారా రోహిత్కు సినిమాలు కాకపోతే రాజకీయాలకు వచ్చే ఛాన్స్ ఉంది. కానీ మనోజ్, బెల్లంకొండకు మాత్రం సినిమాలే ఆధారంగా ఉన్నారు. ప్రస్తుతం సినిమా బాయ్కాట్ చేయాలంటూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుండటంతో ముగ్గురు హీరోలకు భయం పట్టుకుంది.